Hi hi. ఇదేదో కరెక్ట్ సెట్. అబ్బా, హాయ్ హాయ్ బ్రో హాయ్. ఒకరు చూస్తున్నారు, ఒకరికి హాయ్. లైక్ కూడా చేశారు. Hi bro hi. చమూషూన్ hi hi sister hi. Welcome to live. ఖయ్య ఖానా. Hi bro hi hello hi hello जब क्या भी नहीं है वो भैया. హాయ్ హాయ్ సిస్టర్ చెల్లి బహేన్ హాయ్ హాయ్ సలాం అలైకుం. హాయ్ హాయ్ అందరికీ హాయ్.
Welcome to live. Like done bro. Reddy Sri vlogs, hi hi bro, hi, welcome to live. ఎలా బాగున్నావా? Like done bro, thank you thank you అన్నా. खाया खाना? हाँ, नहीं नहीं, अभी टाइम पकड़ता सिस्टर बहन और सिस्टर टाइम पकड़ता जरा. రెడ్డి శ్రీ వ్లాగ్స్ అన్న, hi hi, welcome to live. ఎలా ఉన్నావు అన్నా? బాగున్నావా? వదిన బాగుందా? ట్వంటీ త్రీ నెంబర్ చూస్తున్నారు, అందరు కామెంట్ చేయండి. Hello, hi hi Janu, link share చేసిన జాను భాయ్, వచ్చే పైకి. Okay bro. సలాం అలైకుం జాను భాయ్.
వాలేకుమ్ అస్సలాం.
ఏం చేస్తున్నావు జాను భాయ్?
ఫ్రెండ్ రూమ్కి వచ్చిన, ఏం చేస్తాం?
అడిగే జమియాకా?
ఫ్రెండ్ రూమ్ ఫ్రెండ్ రూమ్కి వచ్చిన.
ఫ్రెండ్ రూమ్ కా? శ్రీ శ్రీ హాయ్ అండి, హాయ్ హాయ్ అండి శ్రీ గారు హాయ్. సిరి సిరి గారు హాయ్ హాయ్. బాయ్ బాయ్ హిందీలో వచ్చింది భాయ్, ఇది హిందీ ఆడొస్తుంది మనకు. Hello Y G L killer, hi hi రే, హాయ్ వైజిఎల్ కిల్లర్, సలాం అలైకుం, Welcome to live.
నాకు రాదు నాకు రాదు మళ్ళీ.
అబ్బా, నేను లైటింగ్ సెటప్ చేసుకున్నా భయ్, అది ఏంది క్లారిటీ లేకుండా అంటే లైటింగ్ సెట్టింగ్ కొట్టినా ఇలా.
ఆ,
టీజీ దీదికి కూడా పెట్టినా లింకు, దీది బిజీగా ఉన్నట్టుంది చూసుకోలే నేను.
నేను కూడా ఇంకా డ్యూటీకి
ఆ,
నేను కూడా ఇంకా డ్యూటీకి వెళ్ళలేదే. ఆ,
ఆ, ఏం కామెంట్లు నిలబడిపోయినాయి? Your so hot, I'm not.
good night భయ్యా.
Good night భయ్యా. ఓకే ఓకే, గుడ్ నైట్ భాన్. మా చెల్లెలు, మా సొంత చెల్లెలు. Your so cute, I'm not cute అన్న బ్రదర్ you very cute.
ఏమి భయ్, నువ్వే క్యూట్. సిరి సిరి గారు హాయ్. ఎక్కడి నుంచి అండి, ఎక్కడి నుంచి లైవ్ వస్తున్నారు? బాయ్ భయ్యా, బాయ్ మా, బాయ్ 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 బహేన్ బాయ్.
యాడో.
వచ్చినా చూడు. అస్సలం అలైకుం. వాలేకుం అస్సలాం హుసేన్ భాయ్. ఖైరియత్?
ఆ, వచ్చినాడు భయ్యా.
జాను భాయ్ ఫ్యాన్స్ చిన్నగా.
తిన్నావా తిన్నావా తిన్నావా?
Cherry hi hi Cherry hi. Yashu hi hi bro hi hi Yashu bro hi, welcome to live. అందరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
భయ్యా ఇంకా టైం ఎంత భయ్యా? ఎనిమిదే భయ్యా, అప్పుడే తింటారా? చంపేస్తాను భయ్యా స్వామి.
జాను తిన్నావా రే? ఆ, తినాలను. What is your name? My name is Ygl Sheksha. My brother is name Janu.
Door తల్లు డోర్ తల్లు.
అందరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. సిరి గారు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? నా పేరు ఉప్పల్ బాలు. నా పేరు ఉప్పల్ బాలు అంటే భయ్. ఏం తినాలని ఉన్నాడు జాను? ఓకే.
ఏం తినాలి అని ఉన్నావు జాను? ఏం తింటారు నా?
ఒటాంగ ఒటాంగో తమిళ్ వచ్చింది. మీది ఏ ఊరు? ఉప్పల్ బాలు గారు మాది వచ్చేసి నంద్యాల అండి. Army hi bro hi hi army brother hi. Ganesh Indian army hi hi bro hi, welcome to live. Gym body కదా బాగుంది.
Ganesh Indian
ఏంది భయ్, నేను జిమ్ కి ఆడబోతా భయ్, అందరు జిమ్ జిమ్ అంటారు మనల్ని. Hi bro hi hi.
ఏమో.
Chandrakant brother hi hi, welcome to live. One hour rest me live చూస్తున్నా. Okay okay, thank you thank you bro thank you. Vindu Kumar hi hi bro hi. Vindu Kumar bro hi, welcome to live. Janu
ఇంతవరకు దేనికి తినలేదు రై? తినలేదు భయ్యా, ఇంకా ఎంత టైం?
ఎందుకు తినలేదు భయ్ జాను భాయ్ నువ్వు?
ఎనిమిదే.
కర్ణ- అయిపోయిందా పని?
అసలు మాట్లాడు మాట్లాడు.
హోల్లో పెట్టు. జాను బ్రోకు ఇంకా పని ఉంది, అందుకు తినలేదు. శిక్ష తిన్నావా రే? ఆ, లేదు లేదు హుసేన్ భాయ్ ఇంకా తినలేదు, తినాలి. హుసేన్ షేక్ హుసేన్ భాయ్ ఇంకా తినలేదు భాయ్, తినాలి, టైం పడుతుంది. మీరు తిన్నారా హుసేన్ భాయ్? ఎక్కడ ఉంటారు హుసేన్ భాయ్ మీరు? జాను బెస్ట్ ఫ్రెండ్ కదా మీరు. ఫార్టీ మెంబర్స్ చూస్తున్నారు గాయస్, ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి అందరూ. లేదు లేదు Hussain Bhai, why bro, why bro ఇంకా ఎందుకు తినలేదు భాయ్ హుసేన్ భాయ్? ఏం చేస్తున్నావు హుసేన్ భాయ్? కదా సైడ్ గీత పడిందంట. మరి అందరూ కామెంట్ చేయండి, కామెంట్స్ కామెంట్స్. ఎవరు భాయ్ హుసేన్ భాయ్? ఫిఫ్టీ వన్ మెంబర్స్ చూస్తున్నారు, అందరు కామెంట్ చేయండి. అందరు హైట్ లోనే ఉన్నారు, అందరు కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేయండి. ఆ లైక్స్ పెట్టా. ఆ,
నెట్వర్క్ పోయిందిలే.
అదే ఏంది బా అనుకుంటున్నా నేను. అనుష హాయ్ హాయ్ అండి, అనుష గారు హాయ్. ఏం భయ్ వంట చేస్తానా?
లే.
వా నీలాంటి అబ్బాయిని చూస్తే రాత్రి అంతా నిద్ర రాదు. ఏం
<chuckles> ఎవరికి సామి?
శ్రీ శ్రీ గారు, శ్రీ శ్రీ అని ఉంది కింద. Sheksha your from, my from is ఫ్రోమే కదా అది కింద జానుభాయ్ Hussain Bhai పెట్టింది.
Where are you from? హ్మ్. I am from Anu. I am from అని చెప్పు. My from కాదు.
I am from Nandyal Bhai, Nandyal I am from.
Voice voice సరిగ్గా రావట్లేదు.
మీ వీడియోస్ బ్లర్ వస్తుంది అండి. అవునా? ఎవరిది, నాదా?
ఆ! నీదే నీదే.
ఎందుకు కానీ మళ్ళీ కిందికి అనండి, లైవ్ బ్లర్ ఏం కనపడదు మీకు. నెట్ ఎకాల ప్రాబ్లం ఉంటే అట్లా కనపడుతుంది. అనుష గారు ఎక్కడి నుంచి?
పిచ్చోడు ఉన్నట్లున్నాడు.
నేను కూడా ఇప్పుడు అట్లే దొలాడి దొలాడి షార్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా ఉంటే మెంటల్ వేసేది నాకు. దీనమ్మ అని చెప్పి ఇంకా అది పక్కన పెట్టేసి మళ్ళీ లైవ్కి వచ్చేసిన.
నాకి హెయిర్ సెట్టే కాదు.
మీకే నెట్ రావటం లేదు అండి. అవునా? ఎందుకు? అవు బాయ్ జాను బాయ్ వాయిస్ రావటం లేదా?
నెట్ సరిగ్గా రావట్లేదు నీది.
ఏం బాయ్ ఇది నెట్ ప్రాబ్లము. ఇప్పుడు చూడు సెల్లు మార్చినావు బ్రో. జాను నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్సా? శిక్ష
ఇంత శిక్ష అని చెప్తు చెప్తున్నాడు.
చెప్తున్నాడు.
ఫ్రెండ్సే. జబీబుల్లా అస్సలాము అలైకుం.
నెల్లూరు మీరు?
వాలేకుమ్ అస్సలాం.
మాది నంద్యాల అండి, నంద్యాల. జబీబుల్లా అస్సలం అలైకుం. వాలేకుం సలాం జబీబుల్లా ఖైరియత్. అనుష గారు నాది వచ్చి నంద్యాల అండి. జానుబాయిది వచ్చి పీలేరు. అల్హమ్దులిల్లా. ఆ, తిన్నారా అండి ఉషా గారు?
ఏదో ప ఏదో పంచి ఉంటది.
అనుష గారు, ఉషా కాదు.
అనుష.
ఏది?
ఏదో పంచాయతీ ఉంటది నాకు.
ఏమి?
రూమ్‌తోనే లైట్ లేదు రూమ్. అది ఎక్కడో పెట్టేసిన లైటు.
నాన్న కూడా లేదు భయ్. నేను ఇదో చూడు, మంచానికి ఒకటి లైట్ ఇది లైట్ లైట్ సెట్ చేసిన.
హ్మ్. నేను ఎక్కడనో పెట్టేసిన లైటు.
ఆ, నేను క్లారిటీ ఫేస్ బ్లర్ కనపడుతుంది, బ్లాక్ కనపడుతుంది అని చెప్పి పెట్టా. ఇంకా లేదు. మీరు తిన్నారా? ఆ, అనుష గారు ఇంకా తినలేదండి. మేము తిన్న వరకు ఇంకా టైం పడుతుంది. టెన్ థర్టీ కదా ఇండియాలో టైం, ఇంకా ఎందుకు తినలేదా? కువైట్లో ఉన్నారా?
ఏం సడెన్‌గా పెట్టినావు లైవ్?
అదే షార్ట్ వీడియో పెట్టుకున్నానా, షార్ట్ వీడియో పెట్టుకొని దానికి వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే ఏందో గుర్తుకొచ్చా నాకు. పా దీనమ్మ అది నాకు రాలే సరిగా, ఇంకా రాకు అంటే ఎందుకు పా అని చెప్పి ఆడంగా ఎందుకో నువ్వు సడన్గా వచ్చేసినాక.
హ్మ్. హ్మ్.
ఇండియాలోనే ఉన్నాను అండి. ఓకే ఓకే అనుష గారు ఓకే. ఇంటికి పోయేంత వరకు ఛానల్ను గ్రోత్ చేసుకోవాలా పోయి,
మంచి పనే.
అందుకు.
ఇంకా లేదు మీరు తిన్నారా?
అందుకే నేను లైవ్ లేకుంటే నేను ఎప్పుడో ఎక్కువ ఏడొస్తా, ఎప్పుడో అమావాస్య పుణ్యానికి వస్తా ఉంటే కదా. మీకు మ్యారేజ్ అయ్యిందా? ఇంకా కాలేదండి. నిన్న ఒకరు వచ్చారు ప్రియా గారు, మీకు అభ్యంతరం లేకుంటే చెప్పండి, నేను మ్యారేజ్ చేసుకుంటా మిమ్మల్ని అని. ఇంకా ఎక్కడికి పోయినారో తెలియదు, వస్తే చేసుకోవాలా వెళ్ళి. నిన్న టీజీది మాయ వచ్చింది కదా, టీజీదీది కరెక్ట్ టైంకి లేదు లైవ్ లో.
హ్మ్.
మాయ చెప్పినాను టీజీదీని పిలుచుకొని రా తొందరగా కానీ.
హ్మ్. ఎక్కడ కూర్చునేకి కూడా లేదబ్బా.
మాయ పేరు నూనాగిన పల్లె.
కెమెరాలున్నాయి. ఇట్లా పరిస్థితి ఎవడికి రాకూడదబ్బా.
బెబ్బర్ అన్న, మీరు పాకిస్తానా ఇండియానా?
ఏదో పంచాయతీ అబ్బా.
మేము ఇండియా కాబట్టి తెలుగు మాట్లాడుతున్నాం, పాకిస్తాన్ అయితే తెలుగు ఎందుకు మాట్లాడతాం బ్రదర్? నువ్వు పాకిస్తాన్ నుంచి చూస్తున్నట్టున్నావు, అందుకే పాకిస్తాన్ అంటున్నావు.
చిత్రమైన నా కొడుకులు వస్తూ ఉంటారు.
కుర్చీ ఆడన కుర్చీ లేదా రూమ్ లో? కుర్చీ మంచం మీద నీకు లైటింగ్ రాదు.
ఇది ఈ నిన్న కట్టిండేది కదా! ఆ! నేను ఇంకా సామాన్లు ఏమి సర్దుకోలే నేను.
అవునవునులే. ఆ,
ఏమి సర్దుకోలే నేను. ఎక్కడివక్కడ పెట్టేసిన.
జులియా గిలియా వేసుకో పోయి కింద. జులియా గిలియా ఏం చేయలే?
కింద గ్రీన్ మ్యాట్ పెట్టినా. గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ వేసినా.
ఆ,
జూలియా ఇచ్చినారు.
ఆ.
సెట్ చేసి పెట్టాల. అన్నీ సెట్ చేస్తా.
ఏం చేసుకో ఖాళీగా ఉన్నప్పుడు.
ఏం చేస్తావు పని?
సబ్స్క్రైబ్ చేసి మాట్లాడుతూ బ్రో మీ ఫ్రెండ్ అంట. ఆసిమ్ వలి చిన్న మాయన చూడు పోయి బొమ్మలు నైవేద్య పెట్టినాడు.
కాసిం వలి. ఏ మీ నాన్న?
<laughs> నేను మీ subscriber bro.
అస్సలాము అలైకుం.
Thank you thank you bro. Bebbar జశాంట అది జశాంట్ జశాంట.
నేను మీ సబ్స్క్రైబ్ బ్రో. అలా అడగకూడదు కదా bro, పాకిస్తానా అని చెప్పి.
Thank you thank you bro thank you.
Telugu మాట్లాడుతున్నాము, మళ్ళా పాకిస్తానా అంటే ఎట్లుంటది చెప్పు అది.
<laughs> అబ్దుల్లా మామ కూడా లైవ్ లో ఉన్నాడు కదా.
ఉమ్, అందరూ ఉన్నారు లైవ్లో. అబ్దుల్లా ఉంటాడు వాడు, జవాన్ పెట్టినాడు.
I'm from America. ఓ అవునా బ్రో, ఓకే ఓకే. <laughs> లావణ్య ఏంటి స్వీట్ బాయ్ బ్రో ఇక్కడ.
ఏ ఏం లే, అందరూ మన వాళ్ళే.
జాను అందరివాడు, జాను అందరివాడు. Lavanya sister nine like done. Thank you thank you sister. మా నాన్న పులి గుర్తులు అన్ని పెడుతున్నాడు. ఇంకోసారి నువ్వు
నవ్వండి బ్రో.
ఇంకొకసారి నవ్వండి జాను బ్రో.
వద్దురా నాయనా.
నవ్వు నవ్వు స్మైల్.
నాకు ఇవి పడిపోయినాయి బా స్వామి ఇక్కడికి వచ్చి.
ఈ బ్రాండ్ జాను. సాయి కుమార్ లైవ్ ఎక్కడ నుంచి మా మాస్టారు?
ఏంది సిస్టర్ బ్రాండు?
లైవ్ వచ్చి కువైట్ నుంచి మాస్టారు. వలపర్తి సాయి కుమార్ లైవ్ వచ్చి కువైట్ నుంచి బ్రదర్. మీరు ఎక్కడ నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి.
టీత్కి ఏం లేదబ్బా, క్రీమ్ గ్రీమ్ మనము.
<laughs> క్రీమ్ క్రీమ్ అలవాటు లేదు.
ఆ, అట్లా కనిపిస్తా ఉంటుందిలే, అట్లా కనిపిస్తాందిలే లైటింగ్కి.
ఈ బ్రాండ్ క్రీమ్ జాను బ్రో.
లైటింగ్కి అట్లా కనిపిస్తాంది. హుసేన్ భయ్యా అభి ఆంచి
వానో బాయ్ జాను రే వామ్మో జాను బ్రో.
క్యా క్యా హుసేన్ భయ్యా సైలెంట్ he.
Kuwait నుంచి అయితే ఒక లైక్ వేసేసా master.
లైక్ ఏసేసా జాను Bro అంట.
Thank you thank you bro.
Tango tango.
Tango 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 వాళ్ళు వచ్చిందబ్బా ఇది.
హుసేను
ఉన్నా ఉన్నా చెప్పు జాను.
చెప్పాలా హుసేన్ భయ్యా.
ముస్తాబాబాయ్ కూడా ఉన్నారు లైవ్ లో.
అందరూ ఉన్నారు.
నేను అప్పుడు కా బండ్లు ఉన్నాయి నాకు రెండు ఉన్నాయి పోయి కడిగేది. నేను పొద్దున రాత్రి అన్నం తిని పదకొండు అట్లా పోతా.
నేను అది ముందర ఉండేది ల్యాండ్ క్రూజర్ కడిగినాము.
నాది ఒకటి ఉంది పొరడో ల్యాండ్ కో.
హ్మ్. నేనంటే నేనంటే నా రూము పరిస్థితి బాలేక రూమ్‌లో లైట్ లేక
సిరి సిరి మీరు ఏం వర్క్? నేను వచ్చి పెళ్లి సంబంధాలు చూస్తా ఉంటాను శ్రీ గారు. అమ్మాయిలను అబ్బాయిలను మ్యారేజ్ చేయనీకే పెళ్లి సంబంధాలు చూస్తా ఉంటా.
మ్యారో Marriage bureau. Hussain భయ్యా తినలేదు భయ్యా ఇంకా. తినలేదు భయ్యా. లేదు సిస్టర్.
<laughs> జాను బ్రో తిన్నావా?
తినలేదు ఇంకా. తినాలి. లేదు ఇంకా తినలేదు. తినాలి.
తినక్క వచ్చిందంటే తిన్నావా తిన్నావా తిన్నావా. తినక్క ఎందుకు రాలే?
వద్దు స్వామి.
శిక్ష బ్రో తిన్నావా? లేదు లేదు లావణ్యక్క ఇంకా తినాలి.
నేను తిన్నారా?
హుస్సేన్ తిన్నారా? Shankar hello hello hi bro hi. Sujith Shankar అది.
సుజీత్ శంకర్.
ఆ,
సుజీత్ శంకర్. లేదు. ఎర్ర టమాటాలు.
ఏం భయ్ నువ్వు పక్కన ఉండే వరకు నాకు నేమ్స్ బాగానే వస్తుంది ఇంగ్లీష్. నువ్వు పక్కన లేకుంటే అది కనిపిసి తడబడతట.
ఆ! అటే
నాకు ఆ?
నాదేముందబ్బా!
నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చిందా భయ్ నీకు? రాలేదా?
నోటిఫికేషన్ రాలేదు నాకు. నేను లింక్ చూసి ఓపెన్ చేయను డైరెక్ట్ వాట్సాప్.
ఈ హుస్సేనుకి ఏమైంది శిక్ష బ్రో?
ఏమో అయింది శిక్ష బ్రో, కొంచెం హాస్పిటల్లో చూపించండి.
కొంచెం హాస్పిటల్లో చూపియండి. కువైట్లో మ్యారేజ్
కువైట్లో మ్యారేజ్ బ్యూరోనా సార్? నేను కాదు ఆయన.
అవును అవును. Bro your from?
Bro your from?
Bro my from is Nandyal bro.
ఇప్పుడు I'm from Anna bro.
I'm from Nandyal, my from కాదు, I'm from
Present present కువైట్లో ఉన్నాం బ్రో.
present Kuwait.
Marriage bureau అంటే ఎందుకు మన వాళ్ళు సింగిల్గా లైవ్ పెట్టారు? ఏమో అది వాళ్ళ ప్రాబ్లము.
మీ నెంబర్ చెప్పండి, జాను బ్రోది చెప్తాను తీసుకోండి.
నా నెంబర్ కాదు. ఎవరి నెంబరు? నా నెంబర్ కాదు.
క్లారిటీ చెప్పండి శ్రీ శ్రీ గారు, నా నెంబరా జాను బ్రో నెంబరా?
ఎవరిది సామి? Okay bye all. Hussain భయ్యా తిన్నావా భయ్యా?
హుసేన్ భాయ్ ఎక్కడ ఉంటారు?
I'm Indian Hari like done bye.
Like done bye Hari. Why bye bro, వచ్చావు బాయ్ అంటున్నావు.
Hussain.
Hello Hari bro hi.
అయితే మనోడు నంద్యాలలో నడిగడ్డ తెలుసు అన్నమాట. అయితే సబ్స్క్రైబ్ రజా. నడిగడ్డ తెలుసా అన్న? నడిగడ్డ.
నడిగడ్డ తెలుసు, ఇంజోస్ కాలనీ తెలుసు, నడిగడ్డలో పుట్టి పెరిగిన నాటు ఆడ దొరికేది తెలుసు. ఆ అక్క
ఆ అక్క.
లావణ్య అక్క.
తిన్నారా హరి బ్రో?
ఎవరికన్నారు ఇక్కడ I'm Indian Hari అక్క అని. తిన్నారా Hari bro?
Okay okay subscribe.
నేను
ఖబరస్థాన్లో ఉన్న శిక్ష.
నేను ఖబర్స్తాన్ లో ఉన్న శిక్ష. వాయిట్ బై why why ఏమైంది?
ఏమి హుసేన్ భయ్యా? ఖబరస్థాన్కి ఏం పని అయ్యా నీకు? లేదు అక్క.
అడుగు భయ్, రేపు శుక్రవారం పోదాం.
ఇన్షాల్లా చూద్దాం.
ఆ, ఏం కువైట్కి వచ్చాక కువైట్ బుద్ధులు వచ్చాయి. ఇన్షాల్లా ఇన్షాల్లా ఖైర్.
ఆ, అట్లేం లేదు, అట్లేం లేదు.
నేను చెప్తానులే మామూలుగా.
అవునా, లేట్ అయ్యిందేమో కదా హరి బ్రో.
ఏంది నా కామెంట్లు రాలే?
టైం పడుద్ది. నువ్వేం యువేం ఎక్కావు.
ఏంది భయ్ నా కామెంట్లే రాలే?
లావణ్య నన్ను చంపేసింది.
ఆ,
ఎందుకు సామి? మా సిస్టర్ అట్లాంటి పని చేయదు.
భయ్ ఉండు, నాకేమో కామెంట్లు రాలే మళ్ళా.
ఈ హుసేనిని ఎక్కడైనా చూపించండి స్వామి. ఎందుకు ఏడుస్తున్నారో చెప్పి ఏడవాలి కదా.
ఆ పట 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 వెళ్ళిపోతున్నాయి కామెంట్లు.
కువైట్ అక్క నేను. సుప్రియ హాయ్ అన్న, హాయ్ హాయ్. పప్పు ఎగ్ ఫ్రై కుమ్మేసా హరి బ్రో.
హాయ్ అన్న, ఎలా ఉన్నావు సిస్టర్, బాగున్నావా?
ఎయిట్ థర్టీ ఎయిట్. నేను దేవుడా.
కువైట్ అక్క నేను. ఎక్కడ ఉంటావు బ్రో కువైట్ లో?
డి ఏమో కామెంట్ పెట్టి డిలీట్ చేసి.
నా ఎందుకు కొన్ని కామెంట్లు కనపడుతున్నాయి, కొన్ని కనపడలేదు. లాస్ట్ నా కామెంట్ హాయ్ అన్న ఉన్నది ఒక్కటే కనపడుతుంది ఆడ.
తొందర పొట్ట తగ్గించు సామి, ఏమది అంత పెట్టినావు?
బాణం గుండు భయ్, బాణం గుండు.
ఏ అంతనా?
ఏ ఏ పడుతుంది భయ్, ఏం చేస్తాం చెప్పు, తగ్గియాలా.
ఇంకా మా హుసేన్ అన్నకు చూడాలా, సిక్స్ ప్యాక్ ఉంది.
హుసేన్ అన్న ఎక్కడ ఉండేది?
ఖతార్లో ఉంటాడు.
ఖతార్లో.
ఎస్ హరి బ్రదర్ ఏ ఊ- నేను పోతున్నాలే శిక్ష, మళ్ళీ వస్తా. జాను రే బాయ్ క్యా భయ్యా.